ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఇప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నీకు ఒక అత్యద్భుతమైన రోజు గురించి ఈరోజు చెప్పబోతున్నాను తల్లి. ఎంత శక్తివంతమైన రోజు అంటే ఇది వరకు నువ్వు చూసి ఉండవు, ఇక చూడవు కూడా. అలాంటి ఒక శక్తివంతమైన రోజు 88 ఏళ్ల తర్వాత వస్తోంది తల్లి. ఇలాంటి రోజు ఇప్పుడు వదులుకున్నావు అంటే మళ్ళీ నువ్వు చూడలేవు. మళ్ళీ ఎన్నో ఏళ్ల తర్వాత గాని ఇలాంటి ఒక రోజు, ఇలాంటి ఒక అద్భుతమైన కలయిక ఉన్న రోజు నీ కంట పడదు, నువ్వు చూడలేవు. ఈ అద్భుతమైన రోజున నువ్వు గనుక నీ తీరని కోరికలు ఏ ఉన్నాయో, తీరని కలలు ఏవి ఉన్నాయో, నువ్వు అనుకున్న లక్ష్యాలను ఏం సాధించలేకపోయావో ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు నువ్వు 8 సార్లు రాసుకుని 8 సార్లు చదువుకుంటే చాలు, 8 గంటల్లో 8 కోరికలు తీరిపోతాయి బిడ్డ. ఒక అత్యద్భుతమైన అవకాశం ఈ రోజు నీ సాయి నీ ముందుంచిపోతున్నాడు. వదులుకుంటే ఇలాంటి రోజు మళ్ళీ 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 రాదు, జాగ్రత్త. ఎందుకు ఈ రోజుకి అంత విశేషం ఏముంది బాబా అని నువ్వు అడిగితే, రేపు 8వ నెల 8వ తారీఖు 2025వ సంవత్సరం రోజున చాలా శక్తివంతమైన రోజు బిడ్డ. ఈరోజు విశ్వశక్తి ఎక్కువగా ఉంటుంది, ప్రపంచ శక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రోజున దేవతలు, విశ్వశక్తి అంతా కూడా భూమి మీద నిండి ఉంటుంది. ఈ సమయంలో నువ్వు ఏమి కోరినా కూడా నిమిషాలు క్షణాల్లో జరిగిపోతుంది. ఈ ప్రకృతి, ఈ విశ్వం అన్నది ఎదురు చూస్తూ ఉంటుంది. ఎవరు ఈరోజు ఏ కోరికలు కోరుతారా, వారి కోసం ఏమి అడుగుతారా, ఈరోజు తీర్చేద్దామా అని ఎదురు చూస్తూ ఉంటుంది. నువ్వు కనుక ఈరోజు ఈ ఒక్క సమయం ఉంటుంది, ఆ 8 నిమిషాల సమయంలో నీ 8 కోరికల్ని నువ్వు రాసుకుని చదువుకున్నావు అంటే ఖచ్చితంగా 8 కోరికలు 8 గంటల్లో తీర్చేస్తుంది ఈ విశ్వం అనేది. ఈరోజుకి అంత ప్రాముఖ్యత ఎందుకు వచ్చిందో తెలుసా? అంత విశేషమైన రోజు ఎందుకో తెలుసా తల్లి? ఇది శ్రావణ మాసం, అలాగే శ్రావణ శుక్రవారం, పౌర్ణమి గడియలో 8వ తారీఖు 8/8. ఈరోజు విశ్వశక్తి చాలా ఎక్కువగా ఉండే రోజు. ఇలాంటి ఒక కలయిక 88 ఏళ్ల తర్వాత వస్తోంది. నువ్వే ఒక్కసారి ఊహించుకో, ఇన్నేళ్ల తర్వాత వస్తున్న ఇంత కలయిక ఉన్న ఈ రోజుకి ఎంత శక్తి ఉంటుందో ఊహించుకో, నీ ఊహకు కూడా అందదు. కాబట్టి ఈ రోజుని అస్సలు వదులుకోకు. వెంటనే ఇప్పుడే నీ సాయి చెప్తున్నాడు కదా, నీ కోరికలు ఏమున్నాయి, 8 కోరికలు సిద్ధం చేసుకో, అన్నీ కూడా రాసి పెట్టుకో.
రేపు శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజున ఏదైతే 8 నిమిషాల సమయం ఉందో ఆ సమయాన్ని నేను చెప్తాను. ఆ సమయంలో నీ కోరికలన్నింటినీ తీర్చేసుకునే మార్గం కూడా నీకు చూపిస్తాను. ఇప్పుడే ఒక కాగితం తీసుకుని, ఒక పెన్ను తీసుకుని నీ కోరికలు ఏమున్నాయో 8 కోరికలు సిద్ధం చేసేసుకో. రేపు ఏ సమయంలో చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని ఈరోజు నీ సాయి నీతో చెప్పబోతున్నాడు. వదులుకోకు. వదులుకుంటే ఇంకా చూడలేవు నువ్వు ఇలాంటి రోజుని. ఇప్పుడు నువ్వు పుట్టినప్పటి నుంచి కూడా ఇలాంటి రోజు నీ కంట పడలేదు, నువ్వు చూడలేదు, ఇక ముందు కూడా చూడవు. జాగ్రత్త. ఎప్పుడు అడుగుతుంటావు కదా, బాబా నా కోరికలు ఎప్పుడు తీరుతాయి, నా కలలు ఎప్పుడు తీరుతాయి, నా లక్ష్యాలను ఎప్పుడు నేను చేరుకుంటాను, నా కష్టాలు ఎప్పుడు తీరుతాయి, బాధలు ఎప్పుడు తీరుతాయి అని అడిగేదానివి కదా బిడ్డ. ఈ రోజు తీరబోతున్నాయి. అలాంటి ఒక అద్భుతమైన రోజు నీ ముందుకు తీసుకువచ్చాడు నీ సాయి. నీ జీవితంలో నీ కలల్ని కోరికల్ని తీర్చేసుకోవాలన్న ఒక సమయం ఉంది. నీ జీవితంలో నుంచి నువ్వు దేన్ని తరిమెయ్యాలి అనుకుంటున్నావో, నీ జీవితం నుంచి ఏది వెళ్ళగొట్టాలి అనుకుంటున్నావో, కష్టాలు, నష్టాలు, బాధలు, దరిద్రం, అగచాట్లు ప్రతి ఒక్కటిని కూడా వెళ్ళగొట్టుకోవచ్చు. ఈ 2 సమయాలు ఏంటి? రేపటి రోజున ఈ 2 సమయాలు ఎప్పుడు ఉన్నాయి, నువ్వేం చెయ్యాలి చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఈరోజు బాబా గారు ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారండి. ఖచ్చితంగా ఎలాంటి రోజుని మిస్ అవ్వకూడదు. 88 ఏళ్ల తర్వాత వస్తోంది ఇంత అపూర్వ కలయిక, ఇంత విశేషమైన కలయిక అంటే మన కోరికలు, కలలు అన్ని తీరిపోయే రోజు వచ్చేసింది. బాబా గారు అంతటి అదృష్టాన్ని మనకు కల్పిస్తున్నప్పుడు ఎందుకు చేజార్చుకోవాలి, ఎందుకు వదులుకోవాలి? బాబా గారు అందించిన ఈ కానుకను మనం గనక అందుకున్నాము అంటే మన కష్టాలను, కన్నీళ్లను, బాధలను అన్నింటిని తొలగించేసుకుని మనకు ఏం కావాలో వాటిని పొందుకోవచ్చు, మనకు ఏం వద్దో వాటిని వెళ్ళగొట్టచ్చు. ఇక మీరు చేయాల్సిందేంటి? ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. మర్మం అంతా అక్కడే దాచి ఉంచారు బాబా గారు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీదట మీరు ఏం చేస్తారు అంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా చేయండి. మీరు వీడియోకి లైక్ ఇవ్వగానే కామెంట్ టైప్ చేసే చోట స్టార్ సింబల్ కనబడి హైప్ అనే ఆప్షన్ కనబడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ మన వీడియోకి యాడ్ అవుతాయి. అప్పుడు బాబా గారి సందేశం మరికొంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి ఇక నుండి హైప్ కూడా చేస్తారని ఆశిస్తున్నాను. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి, నాకు ఏదైనా చిన్న ప్రాబ్లమ్స్, అనుకోని ప్రాబ్లమ్స్ లేదా పెద్ద ప్రాబ్లమ్స్ ఏ వచ్చినా కూడా ఒక్కొక్కసారి దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు ఈ గురువు గారికి కాల్ చేస్తూ ఉంటాను. ఇలా జరిగింది గురువుగారు, ఇలా అయిపోయింది, పరిస్థితి ఇలా ఉంది అని. నేను కాల్ చేసినా నాకు 24 అవర్స్ నుంచి కూడా 1 వీక్ లోపు నా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేసారండి గురువుగారు. చాలా అద్భుతంగా చెప్తారు. మీరు చెప్పింది కాదు లేదు అన్న మాట ఉండదు. 100కి 1000% కూడా జరిగి తీరుతుంది. ఎలాంటి మొండి సమస్యలనైనా కూడా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్న దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు.
పర్సనల్గా కలవాల్సిన పని లేదు. ప్రతి ఒక్కటి ఫోన్ ద్వారా, పూజల ద్వారానే మీ మొండి సమస్యలను సైతం మీరు మూడవ కంటికి తెలియకుండా పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా, మీ మీద మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగి ఉన్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అనుమానాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, విడిపోయే స్థితిలో ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారండి. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నావు కదా ఇలాంటి ఒక శుభ గడియ కోసం, ఇలాంటి ఒక అమృత క్షణాల కోసం. అందుకే ఈరోజు నీ సాయి నీ కోసం ఏరి కోరి ఈ కానుకను తీసుకువచ్చాడు. నా బిడ్డల జీవితంలో ఉన్న కోరికలన్నీ తీరాలి, కలలన్నీ నెరవేరాలి, వాళ్ళ గురి వాళ్ళు చేరాలి, కష్టాలన్నింటినీ దూరం చేసుకోవాలి అంటే వాళ్లకు అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఒక రోజుని, ఒక సమయాన్ని కానుకగా ఇవ్వాలి అని అనుకున్నాను. అందుకే ఇంతకాలం ఎదురు చూశాను. ఈ రోజు అలాంటి సమయాన్ని, అలాంటి రోజుని తీసుకువచ్చాను బిడ్డ. వదులుకోకు, వదులుకుంటే చాలా బాధపడతావు. ఇలాంటి అత్యద్భుతమైన రోజు మళ్ళీ మళ్ళీ రాదు. ప్రపంచ శక్తి, దైవశక్తి అంతా కూడా ఈ భూమి మీద తిరిగే రోజు. ఈ రోజున చెడు మాట్లాడుకు, చెడును కోరకు, చెడును ఆలోచించుకో, ఎవరి గురించి చెడుగా మాట్లాడొద్దు, ఎవరిని దూషించొద్దు, నిందించొద్దు. పొరపాటును కూడా చెడు మాట, చెడు ఆలోచన అస్సలు మనసులోకి రానివ్వకు, నోటి వెంట రానివ్వకు. మంచిని కోరు, మంచిగా ఉండు. నీ జీవితం ఎంత అద్భుతంగా మారిపోతుందో నువ్వే చూస్తావు. ఈ రోజు ఎలా ఉండి నువ్వు గనక నీ 8 కోరికలని ఒక పేపర్ మీద రాసుకున్నావు అంటే 8 గంటల్లో తీరాలి బిడ్డ. అలాంటి శక్తివంతమైన రోజు. మరి నీ సాయి ఇచ్చిన ఈ కానుకను అందుకుంటావా? అందుకుని ఉపయోగించుకుని నీ జీవితంలో ఉన్న కోరికలు, కలల్ని తీర్చేసుకుని కష్టాలన్నింటినీ దూరం చేసేసుకుంటావా? ఎందుకంటే రేపటి రోజు శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారంతో వరలక్ష్మి వ్రతం, అలాగే పౌర్ణమి గడియలు కలిసి వచ్చిన రోజు, చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజు నువ్వు ఏం చెయ్యాలో తెలుసా? ఇక్కడ మనకు బాబా గారు ఏం చెప్తున్నారు అంటే, రేపటి రోజున 8/8/2025 అంటే ఇది 888 పోర్టల్ డే అండి. లయన్స్ పోర్టల్ డే కూడా అని చెప్పాలి. ఎందుకంటే ఈరోజు యూనివర్స్ శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి రోజున మనకు దైవశక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే డివైన్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. కాస్మిక్ ఎనర్జీ అన్నది ఎటు చూసినా కూడా ఉంటుంది. ఈ రోజులో కనుక మనం ఏం కోరినా కూడా మన కోరికలన్నింటినీ కూడా వెంటనే తీరిపోతాయి, తీర్చేస్తారు భగవంతుడు అయినా, మన సాయి అయినా, విశ్వమైనా. ఎందుకు అంటే ఈ రోజుకి అంత శక్తి ఉంది. మరి ఈరోజు ఏం చెయ్యాలి అంటే, రేపటి రోజున కార్యసిద్ధి సమయం అని ఉంటుంది తల్లి. ఈ కార్యసిద్ధి సమయంలో నీ కోరికను 8 సార్లు రాసి 8 సార్లు చదువుకుంటే 8 గంటల్లో 8 కోరికలు తీరుతాయి. ఒక్కటి కాదు, 2 కాదు, 8 కోరికలు. నువ్వు ఏం చెయ్యాలి? ఒక తెల్లటి కాగితం తీసుకో, ఒక నీలిరంగు పెన్ తీసుకో, ఒక బ్లూ పెన్ తీసుకో. నీ 8 కోరికలు ఏవైతే ఉన్నాయో ముందు రోజే ఆలోచించుకో. ఎందుకంటే నీ సాయి నీకు ఒక్కరోజు ముందుగానే రేపటి రోజు విశేషం గురించి చెప్పాడు. ఈ రోజే కోరికలన్నీ ఆలోచించుకుని ఒక పేపర్ మీద రాసి పెట్టుకో. రేపటి రోజు ఆ పేపర్ మీద ఒక్కొక్క కోరికను 8 సార్లు రాయాలి. ఒక్క కోరికను 8 సార్లు చొప్పున అలా 8 కోరికలను 8 8 సార్లు రాసుకోవాలి. నువ్వు ఎలా రాసుకోవాలి? నాకు ఉద్యోగం వచ్చింది, దాన్ని 8 సార్లు రాయి. నాకు నేను చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చింది, దాన్ని 8 సార్లు రాయి. నేను కోరుకున్న వ్యక్తితో పెళ్లి జరిగింది, 8 సార్లు రాయి. నాకు సంతానం కలిగింది, 8 సార్లు. నేను సొంతింట్లోకి అడుగు పెట్టాను, 8 సార్లు. నా ఆరోగ్యం బాగుంది, 8 సార్లు. నా అప్పులు తీరిపోయాయి, 8 సార్లు. నాకు రావాల్సిన డబ్బు నాకు తిరిగి ఇచ్చేశారు, 8 సార్లు. నేను పరీక్షలో పాస్ అయ్యాను, 8 సార్లు. నేను విదేశాలకు వెళ్ళటానికి వీసా వచ్చింది, 8 సార్లు. నీ కోరిక ఏది ఉంది బిడ్డ? నాకు సంతానం కలిగింది, దాన్ని 8 సార్లు. నీ కోరికలు ఏ ఉన్నాయో 8 కోరికలను ఒక్కొక్క కోరికను 8 సార్లు చొప్పున రాసుకో. రాసుకున్నాక ఆఖరిన నీ సాయిని ఒక్కసారి తలుచుకొని ఓం సాయిరామ్ అంటూ నీ సాయి నామాన్ని అక్కడ ఒక్కసారి రాయి. ఇది నువ్వు ఎప్పుడు చెయ్యాలి? ఈ 8వ తారీఖు 8వ నెల శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజున పౌర్ణమి గడియలు ఉన్న రోజున ఉదయం 8:08 నువ్వు ఈ పని చెయ్యాలి బిడ్డ. ముందుగానే ఈ 8 గంటల 8 నిమిషాల సమయం రాక ముందునే ఒక పేపర్ మీద నీ కోరికలన్నీ రాసేసుకో. 8 8 సార్లు రాసి పెట్టుకో. ఆ 8 గంటల 8 నిమిషాలు మొదలు అవ్వగానే నీ ఒక్కొక్క కోరికను 8 8 సార్లు నువ్వు చెప్పుకో. నీ సాయిని ముందుగా మనసులో తలుచుకుని, తండ్రి నా కోరికలన్నీ తీర్చేయి, నా కలలన్నీ నెరవేర్చు, నా గురి నేను చేరాలి అని మనసులో తలుచుకొని ఆ తర్వాత ఒక్కొక్క కోరికను 8 8 సార్లు నీ సాయికి అప్పగించి విశ్వశక్తులకి పంపించు నీ కోరికల్ని. ఇలా చేశావు అంటే నీ కోరికలు 8 గంటల నుంచి తీరటం మొదలవుతాయి తల్లి. మరి నువ్వు ఈ రాసుకున్న కాగితాన్ని ఏం చెయ్యాలి అంటే, ఈ కాగితం ఏదైతే ఉందో ఆ రోజు దేవుడి దగ్గర అలా పెట్టేసాయి, పూజా మందిరంలో అలా పెట్టేసాయి. దాన్ని మళ్ళీ కూడా నువ్వు వచ్చే సంవత్సరం ఏదైతే ఉందో 8వ నెల 8వ తేదీ కలిసి వచ్చేదాకా పూజా మందిరంలో ఉంచి, లేదా నువ్వు పడుకున్న చోట నీ తల కింద దిండు కిందైనా పెట్టుకుని పడుకో.
నీ కోరికలు అనేవి 8 గంటల నుంచి తీరటం మొదలవుతాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీరుతూ వస్తాయి. నీ కోరిక తీరగానే ఆ కోరిక పక్కన ఒక టిక్ మార్క్ వేసుకో బిడ్డ, ఎందుకంటే నా కోరిక తీరిపోయింది అని. అలా నీకు వచ్చే సంవత్సరం 8వ నెల 8వ తారీఖు నీ కోరికలు ఎన్ని తీరిపోయాయి అన్నది నీకు తెలుస్తుంది. నీ కళ్ళను నువ్వే నమ్మలేవు, అంత ఆశ్చర్యపోతావు. అలాంటి ఒక అద్భుతమైన రోజు రేపటి రోజు. మరి నీ కోరికలు తీర్చుకోవటానికి ఈ ప్రయత్నం అయితే చేశావు. ఇక నీ జీవితంలో ఉన్న కష్టాలని, బాధలని, కన్నీళ్లను, అప్పులను, అగజాట్లని, దరిద్రాన్ని, పేదరికాన్ని అన్నింటినీ తరిమి కొట్టాలి కదా. ఏం చెయ్యాలి? ఉదయం 8:08 నీ కోరికలను నువ్వు రాసుకొని నువ్వు చెప్పుకో. అలాగే రాత్రి 8:08 నా జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం వెళ్ళిపోవాలి, నా కష్టాలన్నీ తీరిపోవాలి, నా అప్పులు తీరిపోవాలి, నా నిరుద్యోగం సమస్య పోవాలి, నా ఆరోగ్యం బాగుపడాలి, నా కష్టాలు నష్టాలు దూరం అవ్వాలి, నా కన్నీళ్లు దూరం అవ్వాలి, నన్ను ఏవైతే బాధిస్తున్నాయో అవి ప్రతి ఒక్కటి కూడా నా జీవితం నుండి వెళ్ళిపోవాలి అని కోరుకుని ఒక్కొక్కది ఏదైతే ఉందో నీ కోరిక దాన్ని 8 8 సార్లు చెప్పుకో బిడ్డ. నా కష్టాలు తీరాలి, కష్టాలు తీరాలి, కష్టాలు తీరాలి, ఇలా అప్పులు తీరాలి, అప్పులు తీరాలి, అప్పులు తీరాలి, ఇలా ఏవైతే ఉన్నాయో 8 8 సార్లు చెప్పుకో. ఇలా చెప్పుకున్నావు అంటే పొద్దున్నే నీ జీవితంలోకి ఏం రావాలి, ఎంత అదృష్టం రావాలి, డబ్బు రావాలి, ఆస్తి రావాలి, ఐశ్వర్యం రావాలి, ఉద్యోగాలు రావాలి, పెళ్లిళ్ళు జరగాలి, సంతానం కలగాలి, నీ జీవితంలోకి రావాల్సిన వాటిని ఆహ్వానించావు. రాత్రి నీ జీవితంలో నుంచి నిన్ను బాధించే వాటిని వెళ్ళగొట్టాలనుకుంటున్నావు, వెళ్ళగొట్టేస్తున్నావు. ఈ ఒక్క రోజుని ఎలా ఉపయోగించుకున్నావంటే బిడ్డ, నీ జీవితం ఎంతో పూలపాన్పు అవుతుంది. నీ జీవితంలో ఇక దేనికి లోటు ఉండదు, నీ జీవితంలో ఇక దేనికి లోటు ఉండదు, నీ జీవితంలో ఇక కష్టానికి చోటు అన్నది ఉండదు. కాబట్టి ఇలాంటి ఒక శక్తివంతమైన రోజును నువ్వు ఉపయోగించుకున్నావు అంటే నీకున్న కష్టాలన్నింటినీ దూరం చేసుకుంటావు. ఎందుకంటే రేపటి రోజు అమ్మలగన్న అమ్మ సిరులను కురిపించే శ్రీ మహాలక్ష్మీదేవి వరలక్ష్మి వ్రతం. అమ్మని చక్కగా పూజ చేసుకుని ఉంటావు. ఆ పూజతో పాటు ఈ ఒక్క క్రియ నువ్వు చేసుకున్నావు అంటే అమ్మ ఆశీర్వాదం ఉంటుంది, ప్రపంచ శక్తి నీకు తోడవుతుంది, నీ సాయి ఆశీర్వాదాలు నీ మీద ఉంటాయి. మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. ఇది 88 సంవత్సరాల తర్వాత వస్తున్న ఒక రోజు, ఒక మ్యాజిక్ డే బిడ్డ, ఇది ఒక శక్తివంతమైన బిడ్డ. కాబట్టి ఈ రోజును వదులుకోకు, మళ్ళీ రాదు అంటూ బాబా గారు ఈరోజు రేపు 888 లయన్స్ పోర్టల్ డే గురించి చాలా అద్భుతంగా చెప్పారండి. నిజానికి ఈ రోజు చాలా శక్తివంతమైన రోజు, ఏం కోరుకున్నా కూడా జరిగిపోయే రోజు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అస్సలు మిస్ చేసుకోకండి. మార్నింగ్ 8:08 మీ కోరికను, ఒక్కొక్క కోరికను 8 టైమ్స్ రాసుకోండి రిపీటెడ్గా. అది ప్రజెంట్ టెన్స్లో రాసుకోండి. ఎలా? నా కోరిక, నాకు జాబ్ వచ్చింది, నాకు ప్రమోషన్ వచ్చింది, నా కోరుకున్న వ్యక్తితో పెళ్లి జరిగింది, జరిగిపోయిందని, ఆల్రెడీ జరిగిపోయిందని ప్రజెంట్ టెన్స్లో చెప్పుకోండి, రాసుకోండి. ఆ తర్వాత నైట్ మీ జీవితంలో నుంచి ఏది వెళ్ళగొట్టాలనుకుంటున్నారో దాన్ని ఒక 8 టైమ్స్ రిపీట్ చేసుకోండి. ఇలా చేసుకుంటే మీ కష్టాలు, కోరికలు అన్నవి ఒక 8 గంటల నుంచి తీరటం అన్నది మొదలవుతాయండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా ప్రయత్నించి చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.